IT కార్యకలాపాల విస్తరణలో భాగంగా కాగ్నిజెంట్ కంపెనీ మరో కొత్త క్యాంపస్ను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నేడు శంకుస్థాపన జరగనుంది. అమెరికా పర్యటనలో భాగంగా కాగ్నిజెంట్ కంపెనీ సీఈఓ రవికుమార్తో రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు చర్చించి నూతన క్యాంపస్ను నెలకొల్పాలని కోరారు. ఈ మేరకు ఒప్పందం కుదుర్చుకున్న కాగ్నిజెంట్ సంస్థ హైదరాబాద్లో పది లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ నెలకొల్పుతామని, అదనంగా పదిహేను వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రకటించింది. Artificial intelligence, machine learning, digital engineering, cloud solutions తో సహా వివిధ అధునాతన సాంకేతికతలపై కొత్త క్యాంపస్ పనిచేయనుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చెన్నై కేంద్రంగా ఆవిర్భవించిన కాగ్నిజెంట్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. హైదరాబాద్లో రెండు వేల రెండు నుంచి కార్యకలాపాలు కొనసాగిస్తోంది. IT కారిడార్లోని వివిధ ప్రాంతాల్లో ఈ కంపెనీకి ఐదు క్యాంపస్లు ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్లో దాదాపు యాభై ఏడు వేల మంది ఉద్యోగులున్నారు. రాష్ట్రంలో IT రంగంలో అత్యధిక ఉద్యోగాలు కల్పిస్తున్న రెండో సంస్థగా కాగ్నిజెంట్కు పేరుంది. గడిచిన రెండేళ్లలో ఈ కంపెనీ రాష్ట్రంలోని వివిధ విద్యా సంస్థల నుంచి ఏడు వేల ఐదు వందల మంది ఫ్రెషర్లకు ఉద్యోగాలిచ్చింది. ఇప్పుడు అదనంగా ఉద్యోగులను తీసుకుంటామని కాగ్నిజెంట్ ప్రకటించింది.